Four.
Four years. Okay, no love marriage. Okay, next ఉంటుందిలే, ఎందుకంటే పాపం పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి చెప్పలేము ఎవడు ఖర్చు పెడతాడో. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు, అండ్ రవి ఇప్పుడు చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి. ఇలాగే చాలామంది హీరోయిన్లు చూసా, సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది. తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది, ఆ అనుష్క ఇలా చేసిందా అని. అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలీదు, ఏ పుట్టలో ఏం బాగుందో తెలీదు, ఎవరు టాప్కి వెళ్తారనేది చెప్పలేము. అది ఒక మన అదృష్టం, మన కృషి, మన పట్టుదల ఉంటే డెఫినెట్గా సుహాస్ లాంటి వాడు వంద మంది ఇండస్ట్రీకి రావచ్చు. So all the best and entire టీమ్కి, అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you so much. ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్తూ వెళ్తూ ఒక్క మాట చెప్పి వెళ్ళొచ్చు కదా. ఎవరన్నా అమ్మాయిని చూసినప్పుడు, అంటే ఇన్ని సంవత్సరాలుగా ఉన్నారు కదా, ఎప్పుడన్నా లైఫ్లో ఓ భామ అయ్యో రామ అనిపించింది ఉంటుంది కదా?
అలా అనిపిస్తుంది.
అది ఒక్క స్టోరీ చెప్పండి మాకు, ఆ డిక్షనరీలోంచి ఒక్క కథ.
ఓ భామ అయ్యో రామ నా లైఫ్లో కూడా జరిగింది.
ఆ.
నేను ఒక అమ్మాయిని లవ్ చేశా.
అవునా? Before marriage, after marriage?
ఈ విషయం మా ఆవిడకి చెప్పా. నిన్న రాత్రి కూడా డిస్కషన్ వచ్చింది.
Okay, అందుకే ఇంకొక ఎక్స్ట్రా సొట్ట పడినట్టుంది ఇక్కడ.
అమ్మాయి చాలా ఆనందంగా ఉంటుంది. ఆమె సొట్ట ఒకటే ఉండేది, పెళ్ళైన తర్వాత రెండోది పడింది. Thank you.
Thank you so much అండి, thank you. మీరు ఎక్కడుంటే అక్కడ నవ్వుల పండుగ. Thank you so much. ఇప్పుడు విజయ్ కనకమేడల సార్ని మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన మన ఆలీ అన్నకి, రవి భయ్యకి, ఇందాక వచ్చిన మనోజ్ అన్న అందరికీ స్పెషల్ thanks అండి. ఫస్ట్ ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మా ప్రొడ్యూసర్ ప్రదీప్ అండ్ హరీష్ ఇక్కడే ఉన్నారు. అంటే నాకు గబ్బర్ సింగ్ సినిమాకి నేను వర్క్ చేస్తున్నప్పుడు కళ్యాణ్ గారి ఫ్యాన్గా నాకు పరిచయం అండి. అన్న ఈవెంట్కి పాసులు అని అలా పరిచయం అయ్యాడు. అక్కడి నుంచి చాలా తక్కువ టైంలో ఒక ఒక ప్రొడ్యూసర్కి స్టేజ్కి వచ్చాడు. ఇలాగే డెఫినెట్గా నువ్వు మంచి సినిమాలు తీయాలి. తర్వాత అంటే తనకి సాయిధరమ్ తేజ్ గారు అంటే ఎంత ఇష్టం అంటే చిత్రలహరి టాకీస్ అనే చిత్రలహరి అనే సినిమా తనకి చాలా బాగా నచ్చిన సినిమా సాయిధరమ్ తేజ్ గారిది. ఆ, ఆ సినిమా పేరుని తన బ్యానర్ పేరుగా పెట్టుకున్నాడు. అంత ఇష్టపడతాడు తేజ్ గారన్నా, కళ్యాణ్ గారన్నా, చిరంజీవి గారన్నా కానీ. ఆ, ఒక మెగా ఫ్యాన్గా మేమందరం ఎలా వచ్చావో నువ్వు కూడా అలాగే వచ్చావు, ప్రొడ్యూసర్ అయ్యావు. All the best and congratulations. And Harish, ఆ, అంటే చాలా అంటే ఈ సినిమా జరుగుతున్న టైంలో ఫస్ట్ సినిమా చేస్తున్నప్పుడు ఏ ప్రొడ్యూసర్ కనుక చిన్న టెన్షన్ ఉంటుందండి. నేను రెండు మూడు సార్లు సెట్కి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు ఇదే స్మైల్తో ఇలాగే ఉండేవాడు. ఒక టూ త్రీ డేస్ మా సెట్కి వచ్చాడు, అప్పుడు కూడా ఇదే స్మైల్గా అలాగే ఉండి సినిమాని ఫుల్ క్వాలిటీగా తీసుకొచ్చారు. ఆ, అంటే వీళ్ళిద్దరూ ఎంత ప్యాషన్తో ఉన్నారంటే అంటే ఫస్ట్ సినిమా డైరెక్టర్కి అంటే కొంచెం బడ్జెట్ రెస్ట్రిక్షన్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ కూడా లేకుండా చాలా మంచి టెక్నీషియన్లు ఇచ్చారు. ఆర్ట్ మన ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మం కడలి గారిని, డిఓపి మణికందన్ గారిని, మ్యూజిక్ రతన్ గారిని, ఇలాంటి టెక్నీషియన్స్ ఇవ్వడం మామూలు విషయం కాదు. మంచి టెక్నీషియన్స్తో ఒక మంచి అవుట్పుట్ తీసుకొచ్చారు. అలాగే మా డైరెక్టర్ రాము, తను మారుతి గారి దగ్గర ప- అక్కడ పనిచేస్తున్నప్పుడు పరిచయం అండి. ఆ, తను చాలా కష్టపడి ఈ సినిమాని సుహాస్ గారిని ఒప్పించుకొని ప్రొడ్యూసర్స్తో ఓకే చేసుకుని సినిమా స్టార్ట్ చేశాడు. డార్లింగ్ రాము డెఫినెట్గా ఈ సినిమాతో ఒక మార్క్. అంటే అందరూ అంటే రకరకాల సినిమాలు వస్తున్నాయండి. అంటే నా నాంది ఉగ్రం భైరవం లాగా లేదా కేజీఎఫ్ లాగా చాలా వేరే ఒక బిగ్ స్పాన్లో సినిమాలు వస్తున్నాయి. చాలా మంచి ఎమోషన్తో ఒక లవ్ అండ్ మదర్ సెంటిమెంట్తో సినిమా చేస్తున్నాడు. చాలా మంచి ఎమోషన్స్ ఉంటాయి సినిమాలో. డెఫినెట్గా ఇలాగే ఫ్యూచర్లో కూడా చాలా మంచి ఎమోషన్ సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే అలాగని చిన్న సినిమాలు కాదు, పెద్ద సినిమాలు కూడా చేయాలి. నీ మార్క్ ఎక్కడ పోగొట్టుకోవద్దు. డెఫినెట్గా అంటే సాంగ్స్ చూసినా ఎన్ని చూసినా ఎంత ప్లెజెంట్గా కూడా మనకు అర్థమవుతుంది. కానీ ఆ సినిమాలో డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఆల్ the best రాము. ఈ సినిమాతో మాతో పాటు నెక్స్ట్ సినిమాలు కూడా నువ్వు గెస్ట్గా వచ్చే స్టేజ్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And cast and crew అందరికీ అండి, టెక్నీషియన్స్ అందరికీ ఈ సినిమాకి ఎడిటర్గా కొత్త అబ్బాయి పరిచయం అవుతున్నానని తెలిసింది. ఆ, తను కూడా ఆల్ the best చెప్తున్నాను. అంత మంచి టెక్నీషియన్స్తో కొత్త ఆ, ఒక కొత్త అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఆనందమైన విషయం అది. ఆ తర్వాత హీరోయిన్ తను ఆ, జో సినిమా చూసినప్పుడు తన పర్ఫార్మెన్స్కి స్పెల్ బౌండ్ అయిపోయానండి. ఆ, ఒక మంచి లవ్ స్టోరీ చేస్తే కనుక డెఫినెట్గా ఈ అమ్మాయి నేను హీరోయిన్గా తీసుకుందాం అనుకునేవాడిని. ఆ, నాకన్నా ముందు ఒక మంచి లవ్ స్టోరీ రాశాడు రాము. ఈ అమ్మాయి తెలుగు పరిచయం చేస్తున్నాడు. యా, చాలా మంచి పర్ఫార్మర్ అండి ఈ అమ్మాయి. All the best. నేను ఫైనల్గా సుహాస్ బ్రదర్, తను అంటే ఒక డిజిటల్ నుంచి, అంటే ఒక ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ నుంచి చిన్న చాయ్ బిస్కెట్ చిన్న స్కిట్స్ చేసే దగ్గర నుంచి ఓటీటీ వరకు వచ్చి, ఓటీటీ నుంచి సిల్వర్ స్క్రీన్కి వచ్చి తను ప్రూవ్ చేసుకొని మనం బయట లాంగ్వేజ్ నుంచి మనం ఆర్టిస్ట్ని ఇంపోర్ట్ చేసుకుని ఉంటే తాను ఇప్పుడు వెళ్ళి తెలుగులో తమిళ్లో ఒక సినిమా చేస్తున్నాడు. అక్కడ వరకు ఎదిగాడు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా నువ్వు చాలా ఎదగాలని కోరుకుంటున్నావు. తను చూస్తూ ఉంటే చాలా న్యాచురల్గా ఉంటుంది.